ఈనాడు పత్రికా కార్యాలయం పైన నిన్న వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలు చేసిన దాడిని ఖండిస్తూ కర్నూలు కలెక్టరేట్ వద్ద ఉన్న గాంధీ విగ్రహం నందు జర్నలిస్టులు మరియు టీడీపీ జనసేన శ్రేణులతో కలిసి Panyam T D P incharge Chethareddy, Nandikotkur T D P incharge Venkatareddy నిరసన కార్యక్రమం చేపట్టారు.
ఉన్న ఈనాడు కార్యాలయంపై దాడిని మేము తెలుగుదేశం పార్టీ నుంచి తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇది చాలా దుర్మార్గమైన చర్య, ఇది చాలా అమానుషం. నిజాలు నిగ్గు చేసి రాసే పత్రికల పైన, ఫోటోగ్రాఫర్ల పైన దాడి చేయడం, మనం ప్రజాస్వామ్య దేశంలో ఉన్నామా లేకపోతే అప్రజాస్వామిక దేశంలో ఉన్నామా అనేది అర్థం కావడం లేదు. ఈ రాజ్యాంగము కల్పించిన హక్కు, ఈ రాజ్యాంగంలో మూల నాలుగో మూల స్తంభమైన జర్నలిస్టుల పైన మొన్నటికి మొన్న ఆంధ్రజ్యోతి సిద్ధం సభలో ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ పై శ్రీకృష్ణపై దాడి చేయడం, మళ్ళీ అదే రీతిలో మళ్ళీ ఈ రోజు నిన్న దినంన ఒక్క రోజు గడవక ముందే ఈనాడు కార్యాలయంపై, అంతేకాకుండా అక్కడ వీరశేఖర్ ఈనాడు ఆంధ్రజ్యోతి రిపోర్టర్ పై, అంటే అన్ని అంటే ప్రతిపక్షాలను వదలడం లేదు, ప్రజలకు ప్రభుత్వానికి అనుసంధానంగా ఉండి ప్రజా సమస్యల కోసం పోరాడుతున్న జర్నలిస్టులను, పత్రికా విలేకరులను, పత్రికలను కూడా వదలడం లేదంటే ఇంకా రాష్ట్రం ఏమైపోతుందో దీన్ని బట్టి అర్థమైతా ఉంది.
ఇది చాలా అమానుషమైనటువంటి చర్య. ఎందుకంటే ఈ రోజు రాజ్యాంగంలో నాలుగవ అధ్యాయంలో మీడియా పైన నాలుగో స్తంభం అనుకోండి, నాలుగో స్తంభం మీడియా పైన ఈ విధంగా దాడి చేయడం అనేది చాలా అమానుషం.
మీ పైన రాసినప్పుడు, నిజాలు రాసినప్పుడు వాటిని తేల్చుకోవాల్సిన అవసరం, నిరసన తెలియజేయండి, రాసిన వాళ్ళపై కేసులు వేయండి, వాటిని నిరూపించుకోండి.
ఎందుకంటే ఈ రోజు వాళ్ళు నిజంగా అంతే తప్ప మీరు ఏదన్నా ఉంది అనుకుంటే వాళ్ళ మీద కేసు వేసుకోండి, లేదంటే ఏదన్నా ఉండేటట్టు చేసుకోండి, అంతేగాని ఇట్లా కొట్టడము.
అంతేగా అంతేగాని ఇంత అరాచకమా, ఇంత విధ్వంసమా, ఇంత దుర్మార్గమా ఎటు పోతా ఉంది?
మొన్న అనంతపురంలోన సిద్ధం సభలోన కొట్టినారు శ్రీకృష్ణ అనేసి, కానీ ఇంతవరకు కూడా ఆ పిల్లడి పైన ఎటువంటి అంటే కొట్టిన వాడి పైన ఎటువంటి చర్య తీసుకోలేదు.
రా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము ఒక రాక్షస పాలన అయిపోయింది, రావణ కాష్ట అయిపోయింది.
ఈ రోజు కూడా మళ్ళీ ఈనాడు ఆఫీస్ పైన కూడా దాడి చేయడం జరిగింది.
ఏ క్షణం కూడా ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితి. మీ ఇష్టాలుగా మీరు కబ్జాలు చేశారా, అవన్నీ చేశారని రుజువులతో సహా ఉన్నాయి, దానికోసమే రాయడం జరిగింది.
ఎంత అమానుషం అంటే దాడి చేయడము. నిజంగా కూడా ఈ రోజు మీరు చేస్తున్నటువంటి దాడులు ఈ రోజు మీ ముఖ్యమంత్రి
మీరు తప్పు చేయలేదంటే నిరూపించుకోండి, అంతేగాని ఈ రోజు మొన్న కానీ ఈ ప్రభుత్వం కూడా ఏం చేస్తా ఉంది, మొన్నటికి మొన్న జరిగింది, కానీ అటువంటి వాళ్ళపై కనీసం కేసు నమోదు చేయలేదు.
జగన్ బాబు నేర్పించినటువంటివేనా చర్యలేనా ఇవి అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఎందుకంటే ఎక్కడ చూసినా కూడా మీది హవా అనేది మీది ఉంది, ఆ హవాని మీరు చేస్తున్నారు అని చెప్పి ప్రజలకు అందరికీ తెలుస్తా ఉంది. ఈ రోజు చేసినటువంటి చర్య చాలా అమానుషము.
మొన్న శ్రీకృష్ణపై జరిగిన ఆ రిపో ఫోటోగ్రాఫర్ పై, మళ్ళీ నిన్న దీంట్లో కూడా ప్రతి ఒక్కరు వీడియో అన్ని సీసీ కెమెరాల్లో ఫోటోల్లో అన్ని వచ్చినాయి.
ఎందుకంటే వీళ్ళందరూ కూడా మేము అధికారంలో ఉన్నాము, మేము ఏం చేసినా కూడా చెల్లుతుంది అనుకుంటే మాత్రం ప్రజలు బుద్ధి చెప్పే సమయం ఇంకా రెండు నెలలే ఉంది.
ఈ దాడికి పాల్పడిన వాళ్ళను కఠినంగా కేసులు నమోదు చేయాలా, కఠినంగా శిక్షించాలని కూడా మేము తెలుగుదేశం పార్టీ నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాం.
కనీసం ఇప్పటికైనా మేల్కొని మీ వాళ్ళని ఎక్కడ చూసినా కూడా ఏది ఒక స్థలం కబ్జా చేసినా లేదంటే ఒక ఏదన్నా ఇది చేసినా కూడా ప్రతి ఒక్కటి ఊర్లోనే ఎంపీటీసీ ఎలక్షన్స్ అప్పుడు కానీ ఎక్కడ కానీ మీరు అమానుషం చేసుకుంటూ పోతారు.
మీకొక న్యాయము, మాకొక న్యాయము. మాదైతే కనీసం సోషల్ మీడియాలో ఏదో ఒక పోస్ట్ పెట్టారంటేనే తీసుకెళ్లి అక్కడ ఆ కేసులు పెట్టి వాళ్ళని నానాగా హింసిస్తా ఉన్నారే.
కానీ ఇది మంచి పద్ధతి కాదు అని చెప్పి వాళ్ళని హెచ్చరిస్తున్నాను. ఈ రోజు రాజ్యా రాజనీతి రాజ్యాంగం రాసిన జగన్ బాబు నేర్పించినట్టుగా మీకు ఈ చర్యలన్నింటినీ కూడా నేను తెలియజేస్తున్నాను.
కనీసం మరి ఇంత జరుగుతున్నా ఈ ప్రభుత్వం కళ్ళకు గంతలు కట్టుకుందా?